Bhagat Singh వర్ధంతి సందర్భంగా Anantapuram నగరంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో సిపిఐ నేతలు భారీ ర్యాలీ చేపట్టారు. దేశ ప్రజలు స్వాతంత్ర గాలులు పీల్చడానికి తమ ప్రాణాలను గాల్లో కలిపిన మహనీయులు భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురువులు అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కొనియాడారు. ఎందరో ప్రాణాలను పణంగా పెట్టి తెచ్చిన స్వాతంత్ర దేశంలో కొంతమంది స్వార్థం కోసం పాలన చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
షహీద్ భగత్ సింగ్ అమరత్వం సిద్ధించిన రోజు ఇవాళ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా జాతీయ ప్రచార కార్యక్రమాన్ని సిపిఐ ఆధ్వర్యంలో ప్రారంభిస్తూ ఉన్నాం. ఏప్రిల్ పద్నాలుగు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు మూడు వారాల పాటు ఇవాళ దేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులను ప్రజల దృష్టికి తేవడానికే జాతీయ కార్యవర్గం పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజల సమస్యలేవి పరిష్కారం చేయకుండా, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ దేశాన్నంతా కూడా కార్పొరేట్ల గుప్పెట్లో పెడతా ఉన్నారు. ఇవాళ డీలిమిటేషన్ పేరుతో పార్లమెంట్లో అత్యధిక స్థానాలు ఉత్తరాది రాష్ట్రాలకు, హిందీ రాష్ట్రాలకు వచ్చేటట్లు చేసి దక్షిణాది రాష్ట్రాలకంతా కూడా ఇవాళ గుండు సున్నా దుడుతూ ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా స్పందిస్తూ ఉన్నాయి. నిన్ననే చెన్నై నగరంలో కూడా ఇలా ఎంకే స్టాలిన్ గారి ఆధ్వర్యంలో అక్కడ సమావేశం కూడా జరిగింది. దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవాళ ఆ సమావేశానికి డుమ్మా కొట్టారు. ఇవాళ పార్లమెంట్ సీట్లు మనకు తగ్గిస్తూ ఉంటే మీరు మాట్లాడకుండా పోతే ఈ రాష్ట్రానికి ఏమైనా న్యాయం జరుగుతుంది అని అడుగుతా ఉన్నా. షహీద్ భగత్ సింగ్ అమరత్వం సిద్ధించిన రోజు ఇవాళ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా జాతీయ ప్రచార కార్యక్రమాన్ని సిపిఐ ఆధ్వర్యంలో ప్రారంభిస్తూ ఉన్నాం. ఏప్రిల్ పద్నాలుగు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు.